రంజాన్ పవిత్ర మాసం సందర్భంగా ఈద్ ముబారక్ తెలియజేస్తూ, ఈరోజు మచిలీపట్నంలో ముస్లిం సోదరులందరూ కలిసి ఇఫ్తార్ని ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి మరి పార్లమెంట్ సభ్యులు, పార్లమెంట్కి పోటీ చేయబోతున్నటువంటి బాలశౌరి గారిని, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణరావు గారిని, అలాగే మమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి వాళ్ళ ముస్లిం సోదరులు అందరూ కూడా ఈ రాష్ట్రంలో మరి అనేక కష్టాలు, ఇబ్బందులు పడ్డారు. ఈ 5 సంవత్సరాలు చూసాం, చాలా కష్టాలు, బయటకు వచ్చి మాట్లాడలేనటువంటి పరిస్థితి. నంద్యాలలో అబ్దుల్ సలాం మరి ఈ ప్రభుత్వ వేధింపులకి 5గురు కుటుంబ సభ్యులు రైలు కింద తలకాయ పెట్టుకుని చనిపోయారంటే ఇవాళ ముస్లిం సోదరులకు ఎంత అన్యాయం జరుగుతుందో చూసాం. అలాగే మిస్బా అనే ఒక మైనార్టీ బిడ్డ 10th క్లాస్లో మార్కులు ఎక్కువ వస్తున్నాయని చెప్పి ఆ అమ్మాయిని స్కూల్ నుంచి బయటికి పంపించేస్తే అవమానంతో ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు చూసాం. ఇలా అనేకం. ఇవన్నీ ఒక పక్క అయితే కనీసం వాళ్ళ సంక్షేమానికి కానీ వాళ్ళ అభివృద్ధికి కానీ ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా ఇవాళ మళ్ళీ ఓట్ బ్యాంక్గా వాడుకోవడానికి ప్రభుత్వం ఒక దుష్ప్రచారానికి సిద్ధం పడుతూ ఉంది. ఇవాళ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, 13 లక్షల కోట్ల అప్పుల పాలైనటువంటి రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు అవసరం ఉంటుందని చెప్పి భావించి ఇవాళ జనసేన, తెలుగుదేశం పార్టీలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సహకారంతో ముందుకెళ్లాలని చెప్పి భావిస్తే ఇవాళ ఓటు బ్యాంక్ రాజకీయాలకి జగన్మోహన్ రెడ్డి దిగుతూ ఇవాళ బీజేపీని సపోర్ట్ చేస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన బాయ్కట్ చేయమని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తాం. ఇవాళ మొట్టమొదటి నుంచి కూడా ముస్లింలు మత సామరస్యాన్ని కాపాడింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఎప్పుడైతే ఇబ్బందులు వచ్చినా మొట్టమొదట ఈ రాష్ట్రంలో స్పందించినటువంటి వ్యక్తి, దేశంలో స్పందించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా హామీ ఇస్తూ ఉన్నాం. ఇవాళ మన రాష్ట్రం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు ఈ పొత్తు ఉంది తప్ప రాజకీయ గొడవ, స్వార్థ రాజకీయాల కోసం కాదని దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలని, ముస్లిం సోదరులు ప్రత్యేకంగా గమనించాలని, ఖచ్చితంగా వాళ్ళ సామరస్యానికి, వాళ్ళ హక్కులకి భంగం కలిగించి ఏ సందర్భంలో మొట్టమొదట బయటకు వచ్చి నినదించేది తెలుగుదేశం, జనసేన అని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ అందరూ కూడా మద్దతు ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని, మన భవిష్యత్తుని కాపాడుకుందామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ముస్లిం సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.